ఈ రోజున ఎలా ఉండకూడదో అన్ని రకాలుగా ఈరోజు ఉన్నారు. పిచ్చి పిచ్చి జల్లేసుకుంటా, పిచ్చి పిచ్చి నగలు పెట్టుకుంటా, హల్లెలూయా, రకరకాలైనటువంటి పొట్టి బట్టలు ధరించుకుంటా, ఆ పిచ్చి పిచ్చి తల మీద కొప్పులు పెట్టుకుంటా, చెప్పండి, ముఖాలకు రంగులు పూసుకుంటా. ఈ రోజున స్త్రీలు అంటే సంఘము, ప్రపంచములో ఉన్న సంఘము పై వేషాలను కలిగి ఉంది, కానీ లోపల దాని శక్తిని ఎప్పుడో పోగొట్టుకుంది. సంసోను కూడా పైకి కండలు తిరిగి ఉన్నాడు, మజిల్స్ బాగా ఉన్నాయి, కానీ ఆ మజిల్స్ ద్వారా పనిచేసే దైవికమైన శక్తిని అతను ఎప్పుడో పోగొట్టుకున్నాడు. దేవుని ఆత్మ లేనప్పుడు శారీరకంగా నువ్వు ఎంత అందంగా, ఎంత దృఢంగా, ఎంత బలంగా, ఎంత నాజుగ్గా, ఎంత శక్తిగా, ఎంత ఆ నీ ఆకృతులు అందంగా కనబడుతున్న ప్రయోజనం ఏంటి? నీ స్థితి పాడైపోయి ఉన్నప్పుడు, నీ స్థితి దేవునికి ఏ విధంగానూ ఉపయోగముగా లేనప్పుడు నువ్వెంత వర్ధిల్లితే ఏంటి, ఎంత డబ్బు సంపాదిస్తే ఏంటి, ఎంత ఆస్తి సంపాదిస్తే ఏంటి, ఎంత పలుకుబడి సంపాదిస్తే ఏంటి, ఎంత ఎంత మనుష్య బలాన్ని ఆ సంపాదిస్తే ఏంటి ప్రయోజనం? ఒకడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే, తన ప్రాణమేంటి? తనకివ్వబడిన ఆ ఆర్డైన్డ్ స్పిరిట్, ఆ అభిషేకించబడిన పరిశుద్ధాత్మను పోగొట్టుకుంటే అతనికి ఏమిటి ప్రయోజనము? ఈరోజు సంఘాలకి ఏంటి ప్రయోజనము? సంఘములో దేవుని ఆత్మను సంఘం పోగొట్టుకున్నప్పుడు what a disgrace! ఎంత నింద ఇది, ఎంత అవమానం ఇది. సంఘాన్ని అందంగా కట్టడం కాదు, సంఘాన్ని వాక్య ప్రకారంగా కట్టడమే కావాలా. భవనాన్ని అందంగా మార్చడం కాదు, నీ హృదయమును దేవునికి ఇష్టంగా మార్చటం. ఈరోజు మనుషులకు నచ్చినటువంటి వాక్యం బోధించడం కాదు, దేవునికి ఇష్టమైన బోధగా ఈరోజు బోధ సంఘంలో ఉండాలి.